దేవుడు ఒకటే, ఆ దైవం యొక్క అంశమే ఈ జీవుడు. ఇవి రెండు ఎప్పుడు వేరు కాదు. ఇవి రెండు ఏకబీజ సంజనితములు. చంద్రుని వీడని వెన్నెలలాగా, చంద్రుని వీడని వెన్నెలలాగా ఒకదానికొకటి విడదీయడానికి అవకాశము లేకుండా.
వీడనేమి
చంద్రుడిని వెన్నెలను వేరు చేయలేం కదా మనము, చేయగలమా?
చేయలేదు.
అలాగే బెల్లమును తీపును వేరు చేయగలమా?
చేయలేదు.
బెల్లాన్ని సపరేట్గా, తీపును సపరేట్గా చేయగలరా?
బెల్లంలో తీపి తీపే బెల్లం. చేయలేదు.
చేయలేదు కదా. బెల్లం ఉంటే తీపి, తీపి ఉంటే బెల్లం, వేరు చేస్తానికి అవకాశం లేదు.
బెల్లం. లేదు.
అలాగే ఆ భగవంతుడు మరి నీవు ఒకటే అనేటువంటి భావనలో జీవిస్తూ మానవ.